లక్ష్మీ ఫెర్టిలిటీ సెంటర్ ఇందిరా ఐవిఎఫ్ భాగస్వామ్యంతో స్థానిక దానవాయిపేటలో ఏర్పాటైన సంతానోత్పత్తి కేంద్రాన్ని Y S R Congress party parliament chief whip Rajamahendravaram M P Margani Bharatram, Janasena party జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ కందుల దుర్గేష్ గురువారం ప్రారంభించారు. ఆపరేషన్ థియేటర్లను టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి వాసు రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. అధునాతన వైద్య పరికరాలతో ఈ ఫెర్టిలిటీ సెంటర్ను అందుబాటులోకి తెచ్చిన ఇందిరా ఐవీఎఫ్ సెంటర్ నిర్వాహకురాలు doctor Trupti Ganapathi, doctor V Pradeepti Karuna, doctor Lakshmi Prasanna, doctor P Ramesh బాబులను అభినందించారు. సంతానం లేని తల్లులకు అధునాతన వైద్య పరీక్షలు నిర్వహించి వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు సాయశక్తులా కృషి చేయాలని వైద్యులకు భరత్రామ్, దుర్గేష్లు సూచించారు. డాక్టర్ తృప్తి గణపతి మాట్లాడుతూ ఈ ప్రాంతంలోని ప్రముఖ సంతానోత్పత్తి కేంద్రాల్లో ఒకటిగా లక్ష్మీ ఫెర్టిలిటీ వంధ్యత్వానికి, మహిళల సంరక్షణకు అత్యాధునిక సాంకేతికతను కలిగి ఉందని, ఇది గోదావరి జిల్లాలో చుట్టుపక్కల రోగుల అవసరాలను తీర్చడానికి ఉత్తమంగా ఉందన్నారు. ఇందిరా ఐవీఎఫ్ భారతదేశంలోని ప్రఖ్యాత సంతానోత్పత్తి కేంద్రాల గొలుసు లక్ష్మీ ఫెర్టిలిటీ సెంటర్తో కలిసి తన నైపుణ్యం, అనుభవ సంపదను అందిస్తుందన్నారు. ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్టులు డాక్టర్ లక్ష్మీ ప్రసన్న, డాక్టర్ ప్రదీప్తి కరుణ నేతృత్వంలో ఈ రంగంలో సంవత్సరాల తరబడి అపారమైన అనుభవాన్ని కలిగి ఉన్నారని ప్రశంసించారు. డాక్టర్ ప్రదీప్తి కరుణ మాట్లాడుతూ రోగులకు వారి సంతానోత్పత్తి ప్రయాణంలో మద్దతు, అవగాహన, అత్యాధునిక చికిత్సలతో మార్గనిర్దేశం చేస్తుందన్నారు. లక్ష్మీ ఫెర్టిలిటీ సెంటర్ ఇందిరా ఐవీఎఫ్ సహకారంతో సమాజానికి సేవ చేయడానికి, కుటుంబాలను నిర్మించే ప్రయత్నంలో విశ్వసనీయ భాగస్వామిగా మారటానికి ఎదురుచూస్తుందన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, నగరానికి చెందిన ప్రముఖ వైద్యులు doctor Balabhadra Venkataraju, doctor Datla Bhaskar Raju, doctor రఘువీర్, డాక్టర్ డి సతీష్, ప్రముఖ ఆడిటర్ ముసునూరి మోహన్, నగర ప్రముఖులు నండూరి సుబ్బారావు తదితరులు వైద్యులకు శుభాకాంక్షలు తెలిపారు.
జరిగింది. మరి డాక్టర్స్ కూడా specialist doctors, they came from different corporate hospitals నుంచి. వాళ్ళంతా కూడా I think decades of ఎక్స్పీరియన్స్తో వీరందరూ కూడా ఇక్కడ రాజమండ్రికి ఒక మంచి ఫర్టిలిటీ సెంటర్ని, ఐవీఎఫ్ సెంటర్ని తీసుకురావడము చాలా ఆనందంగా ఉంది. ఎవరైతే ఆ, పిల్లలు పుట్ట పుట్టలేని ఇబ్బందులు పడతా ఉన్నారో ఆ కపుల్స్ అందరూ కూడా do visit this I V F center. So ఇక్కడ మొత్తం అంతా కూడా వీరు చెప్పే టెక్నాలజీ ఇవన్నీ కూడా చూసినట్టయితే అడ్వాన్స్డ్ మషీన్స్తో, అడ్వాన్స్ టెక్నాలజీతో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చే పరిస్థితుల్లో కనబడుతూ ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి వచ్చి రాజమండ్రిలో ఏదైతే ఆ, ఇందిరా ఐవీఎఫ్ లక్ష్మీ ఫెర్టిలిటీ సెంటర్ ఉందో అది విజిట్ చేయండి.
ఇక్కడ ఈ హాస్పిటల్ ప్రారంభిస్తున్నటువంటి డాక్టర్ కరుణ్ గారు, అదేవిధంగా డాక్టర్ లక్ష్మీ ప్రసన్న గారు, వారిద్దరి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఈ ఐవీఎఫ్ సెంటర్ని ప్రారంభించడం అనేది చాలా ఆనందకరమైన విషయం.
ముఖ్యంగా ఇది ఈ ఉభయ గోదావరి జిల్లాల యొక్క ప్రజానీకానికి బాగా ఉపయోగపడుతుందని, ఎవరైతే చాలా కాలంగా సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారో వారికి సరైనటువంటి ఫలితాలను ఇచ్చి వారు ఆనందంగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళేలాగా ఇది సంపూర్ణమైనటువంటి విధానంతో ముందుకు వెళుతుందని, దీనికి కావలసినటువంటి అన్ని రకాల ఎక్విప్మెంట్ కూడా అత్యంత ఆధునికమైనటువంటి ఎక్విప్మెంట్ తోటి ఈ ఐవీఎఫ్ సెంటర్ని ప్రారంభించడం అనేది కూడా చాలా ముదావహమైనటువంటి విషయం. ఇటువంటి గొప్ప సెంటరు భారతదేశం మొత్తం మీద ఉన్నటువంటి చైన్ ఆఫ్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ఈ సెంటర్ని మన ప్రాంతానికి తీసుకొచ్చినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా డాక్టర్ ఉదయ్ భాస్కర్ గారికి, అదేవిధంగా ఇతర పెద్దలందరికీ, వారి అబ్బాయి పీడియాట్రిషియన్ వారికి, అదేవిధంగా కొత్తగా ఇది ప్రారంభిస్తున్నటువంటి డాక్టర్ కరుణ్ గారు, డాక్టర్ లక్ష్మీప్రసన్న గారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నమస్తే అండి, నా పేరు ప్రదీప్తి కరుణ. ఈరోజు రాజమండ్రి దానవాయిపేటలో ఇందిరా ఐవిఎఫ్ వాళ్ళతో అసోసియేషన్ తోటి లక్ష్మీ ఫర్టిలిటీ సెంటర్ ఓపెన్ చేశామండి. ఇందులో మెయిన్ పిల్ల పిల్లలు లేని వాళ్ళకి సేవలు అందించడం కోసమే ఈ సెంటర్ని ఓపెన్ చేశాము. పిల్లలు లేని వాళ్ళకి ఫస్ట్ ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత ఎగ్ కలెక్షన్ అనేది జరుగుతుందండి. ఎగ్ కలెక్షన్ చేసిన తర్వాత మంచి ఎగ్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. తర్వాత అలా అదే సేమ్ ప్రో టైంలోనే హస్బెండ్ నుంచి కూడా మన శాంపిల్ అనేది తీసుకోవడం జరుగుతుంది. వీటి రెండింటిలోనూ మార్ఫలాజికల్లీ హైలీ క్వాలిఫైడ్ వాటిని స్పర్మ్ని ఎగ్లోకి ఇంజెక్ట్ చేసి మిషన్ ద్వారా, అంటే ఇక్సీ ప్రొసీజర్ ద్వారా, నార్మల్ ఐవీఎఫ్ ప్రొసీజర్ కాకుండా ఇక్సీ అనే అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ద్వారా మనం బేబీస్ని ఫామ్ చేయడం అనేది జరుగుతుందండి.
I'm Doctor Trupti Ganapati, infertility specialist and center head, Indira I V F Hospital, Banjara Hills, Hyderabad. It gives me immense pleasure to announce that Lakshmi Fertility Center and Indira I V F Center has collaborated, and uh, we are uh, announcing the opening today at Rajahmundry. Indira I V F is India's le- leading fertility chain with world-class I V F technology. We have already achieved more than one lakh thirty thousand positive I V F pregnancies and still counting. I wish Doctor Lakshmi Prasanna and Doctor Karuna all the best in treating the infertile couples in and around Godavari district.